హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఎక్కువగా పూజలు చేసేటప్పుడు వండుకునేది పులిహోర, దాంతో ఏదో ఒక కర్రీ కావాలంటారు కదా. సో దానికి కాంబినేషన్ ఏముంటుంది చెప్పండి? బంగాళదుంప. ఈ రెండు కలిపి తింటే భలే ఉంటుందబ్బా. ఆ రెండింటిని చాలా ఈజీగా చేసేసుకుందానండి. Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకొని కొంచెం శనగపప్పు, మినపప్పు, కొన్ని పల్లీలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకొని దోరగా వేయించేసుకోండి. ఇలా దోరగా వేగిన తర్వాత అందులోనే కొంచెం ఇంగువ, తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేయించుకోండి. వేగిన తర్వాత కొంచెం చింతపండు రసాన్ని కూడా వేసి దగ్గరగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. అందులో చిన్నది అంటే చిన్నది బెల్లపు ముక్క వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత మనం ముందు వండి పెట్టుకున్న రైస్లో ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. పులిహోర బాగా టేస్ట్గా రావాలంటే రైస్ మొత్తానికి పట్టేలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ బంగాళదుంప కర్రీ. తర్వాత కడాయి పెట్టేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న బంగాళదుంపలను వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేసుకోండి. ఇది ఉడికేలోపు టమాటాలని ఇలా ముక్కలుగా చేసి పేస్ట్లా చేసి పక్కన పెట్టేసుకోండి. బంగాళదుంపలు మెత్తగా ఉడికిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు, తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసేసుకొని కొంచెం జీలకర్ర, తర్వాత మనం అల్లం వెల్లుల్లిపాయలే వేయాలి. ఉల్లిపాయలు వేయకపోవడం వల్ల మనం చేసే పూజకి ఫలితం వస్తుందంట. ఉల్లిపాయ తింటే మాంసం తిన్నట్టే అని పెద్దవాళ్ళు చెప్తారనమాట. అందుకే మీరు కూడా వేయకండి. తర్వాత బంగాళదుంపలు వేసేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కారం వేసి దించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పులిహోర అండ్ బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా పూజలు చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching.